రఘుమూర్తి పీటర్ గారు, మీరు తీసే మూవీ ఏదో అంటున్నారు మళ్ళీ, ఎందుకంటే జనాల్ని మామూలుగా ఎట్లా అంటే అసలు ఒక రేంజ్లో క్వశ్చన్ మార్కులు పడేస్తున్నారు అందరూ కూడా.
మూవీ ఇంకా తీయలేదండి. మూవీ తీయాలనే ఒక ఆలోచనలో ఉన్నాము.
అదే తీయబోతున్నారు కదా.
ఎస్, తీయాలని ఒక ఆలోచన ఉన్నాము.
ఉమ్. ఉమ్.
ఎందుకు మూవీ అని మీరు ఆల్రెడీ ఇప్పుడు అడిగారు కాబట్టి ఆ ప్రశ్నకి జవాబు ఏంటంటే, మూవీ అనేది ఎక్స్ ఎగ్జ ఎగ్జాక్ట్గా మనం చూస్తూ ఉంటే ఎక్కువ శాతము కల్పితం. ఎయిటీ పర్సెంట్ ఇప్పటిదాకా చూస్తున్న అన్నీ రీల్ లాగానే కనబడతాయి. ఎక్కడో కొద్దిగా అట్లా హిస్టరీ, మొన్న చావా అనే మూవీ వచ్చింది. ఆ చావా కూడా ఏంటంటే మళ్ళీ అది కూడా కాంట్రవర్సీలో నడుస్తూ ఉంది.
ఉమ్.
అది కూడా నిజమైంది కాదు, దాని అంతా కల్పితాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్.
అలా మూవీ అనేది చూస్తూ ఉంటే ఎక్కువ శాతము స్టోరీస్ కల్పితం, ఎక్కడో కొన్ని వాస్తవాలు హిస్టరీ ఉన్నట్టు కనబడతా ఉంది.
ఉమ్.
అయితే మెయిన్ ఇప్పుడు మెయిన్ తీయబోయే మూవీ అయితే ఉందో ఆ మూవీ
మొత్తం కల్పితమేనా?
కల్పితం కాదు, ఓటీటీలో రిలీజ్ చేయాలని ఒక ఆలోచన.
ఉమ్. ఉమ్.
మెయిన్గా దేని మీద బేస్ చేసుకుని అంటే, ఏ ఇప్పుడు మీరు అన్నారు ఏదో మూవీ అజయ్ బాబు గారు తీయబోతా ఉన్నారు జోహార్ అని చెప్పి, అలాగా దేవతా దేవుళ్ళ గురించో లేకుంటే హైందవుల ఏమంటారు మతం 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 గురించో అని సబ్జెక్ట్ కాకుండా ప్రస్తుతం జరుగుతున్న ఏదైతే ఆ సంఘటనలు ఉన్నాయో ఎక్కువ శాతం, because ఇప్పుడు నేను ఒక ప్లాట్ఫామ్ నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాను, లేదా ఒక ప్లాట్ఫామ్ నుంచి వకాలా పుచ్చుకొని నేను మాట్లాడుతా ఉన్నాను.
జోహార్ శ్రీరామ్ అని మనోభావాల్ని. ఉమ్.
That is a Christian religion అనుకోండి, లేదా నా డబ్ల్యూసీసీ అనే ఒక ప్లాట్ఫామ్ అని చెప్పి అనుకోవచ్చు.
ఫైన్ అండి. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో సేమ్ థింగ్స్ ఆయన కూడా చెప్పారండి.
యా, ఎవరు
ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి నేను చేస్తున్నాను, కాకపోతే ఇందులో నేను ఏది కూడా కల్పించి చెప్పట్లేదు. అలాగని హిందూ దేవీ దేవతల్లో అంటే శ్రీరాముణ్ణి కించపరుస్తూ నేను తీయట్లేదు అని ఆయనే చెప్తున్నారు.
అదే కదా, రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది విషయం.
కానీ మీరు
రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు కించపరుస్తాడా కించపరచకుండా ఉంటాడా అని మనకు తెలియదు.
ఉమ్,
ఆ టైటిల్ ఆ పైన బొమ్మలు మనం చూస్తూ ఉంటేనే అది క్లియర్గా మనకు అర్థమైపోతూ ఉంది, అది సమ్ టార్గెటింగ్ రిలీజన్ డైరెక్ట్గా అన్నట్టుగానే కనబడిపోతా ఉంది.
ఉమ్,
నాది వచ్చి రిలీజన్తో పని లేదండి. నాది వచ్చి ప్రపంచంలో కానీ భారతదేశంలోనే ఏ పొలిటీషియన్ కానీ ఏ మనిషి కానీ లేకుంటే ఏ పంతులు గారు కానీ లేకుంటే పూజారి గారు కానీ వారితో నాకు ఏ సంబంధం లేదు.
ఓకే.
నేను ప్రాపర్గా తీయబోయే సినిమానే karunakar sugguna మీద తీయబోతున్నాను సినిమా. karunakar sugguna కానీ, lalith kumar కానీ, దాని తర్వాత radha manohar das గారిని కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కానీ, హమారా ప్రసాద్ కానీ, ఇంకొక వ్యక్తి ఉన్నాడు క్రైస్తవంలో, అది నేను సినిమాలో చూపెడతాను, పేరు ఇప్పుడు I don't want to reveal because a Christian brother కాబట్టి.
ఉమ్, um, ఉమ్,
గొర్రె చర్మం కప్పుకున్న ఒక తోడేలు మా క్రైస్తవంలో తిరుగుతూ ఉంది.
ఉమ్,
వీళ్ళు బయట నుంచి దాడి చేస్తుంటే వీళ్ళు లోపల ఉండి నేను క్రైస్తవం అని చెప్పి బైబిల్ పట్టుకొని వాడు మాట్లాడుతూ మా క్రైస్తవం మీద వాడు దాడి చేస్తూ ఉన్నాడు.
ఉహుం.
సో ఈ సిక్స్ క్యారెక్టర్స్ని బిల్డప్ చేస్తూ మేము already story almost of eighty scenes దాకా మేము దాన్ని డెవలప్ చేసుకున్నాము, which is going up to two hours twenty minutes దాకా వెళ్తూ ఉంది.
okay. ఓ.
With budget of almost twenty three lakhs దాకా అది రీచ్ అవుతా ఉంది.
ఉమ్,
దాని పేరు కూడా మేము హర్బా అని చెప్పి పెట్టాము. హర్బా అంటే హెబ్రీ భాష, హెబ్రీ భాషని ట్రాన్స్లేట్ చేస్తే తెలుగులో ఊసరవల్లి అని అర్థం. ఎందుకు ఊసరవల్లి అని అంటే ఒకప్పుడు క్రైస్తవుడుగా ఉన్న karunakar sugguna, ఒకప్పుడు క్రైస్తవుడుగా ఉన్న lalith kumar, ఒకప్పుడు క్రైస్తవుడుగా ఉన్న ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్, ఒకప్పుడు క్రైస్తవుడుగా ఉన్న హమారా ప్రసాద్, వీళ్ళు కానీ ఊసరవల్లి కలర్లు మార్చినట్టుగా ఏ విధంగా అయితే వీళ్ళు రిలీజన్ను మార్చుకుంటూ ఉన్నారో అనేది కాన్సెప్ట్ సినిమా యొక్క మెయిన్ ఉద్దేశం.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులోకెళ్ళి ఇండ్లకు వచ్చి ఇంట్లో దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని పరధర్మం మీద ఏ విధంగా దాడి చేస్తూ ఉన్నారు, ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు ఎట్లా సంపాదించుకుంటున్నారు అనే వాస్తవాల్ని ప్రజలకు అర్థం కావాలి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు సుమారుగా పదిహేను సినిమాలు దాకా తీశారండి. ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఆయన ఒక సినిమా ఓ మల్లేష్ అని తీశారు. ఓ మల్లేష్ కాదు ఓ ప్రవీణ అని పెట్టుకో అంట నేను.
హ్మ్.
వాళ్ళు సినిమాలు తీసి యేసు ప్రభు వారి కోసం కానీ బైబిల్ గ్రంథం కోసం కానీ దీనిలో ఉన్న వాస్తవాన్ని చూపించి వాస్తవాన్ని చూపెట్టినలో యేసు ప్రభు చనిపోయాడు, భూమి మీదకి వస్తా అని చెప్పి అన్నాడు. ఏడు వందల సంవత్సరాల ముందే యేసు ప్రభు రాకముందుకే యెషయా ప్రవక్త దానికోసము ప్రవచించి ఉన్నాడు. మళ్ళీ ఆ విషయాన్ని నువ్వు ఎందుకు చెప్పవే?
హ్మ్.
చనిపోయిన యేసు ప్రభు తిరిగి లేచాడుగా, లేచి అందరికీ సుమారుగా ఎంతో మందికి వేల మంది కనబడ్డాడుగా, కనబడుతూ కూడా ఆయన పైకి ఆరోహణమయ్యాడుగా. అవన్నీ మళ్ళీ ఎందుకు తీయవే నువ్వు?
హ్మ్.
నీకు అర్థం కాని కాంట్రవర్సీ సబ్జెక్ట్స్ ఏవైతే బైబిల్లో ఉన్నాయో, నీ బుర్రకి ఏవైతే ఎక్కువో అవే పాయింట్స్ పట్టుకొని, మొన్న కూడా ఒక డాక్టర్ ఎవరో మీ దగ్గరకు వచ్చి చూస్తాను, బొక్కల డాక్టర్ అంట భాస్కర్ గారు అని చెప్పి, ఆయన కూడా వచ్చి చిన్న పిల్లల్లో ఎల్కేజీ క్వశ్చన్ని పట్టుకొని గంట సేపు దాన్ని లాగ్ చేస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ పుస్తకంలో బైబిల్ అన్న పేరు చూపి, బైబిల్ అన్న పేరు చూపి, బైబిల్ అన్న పేరు చూపి అని చెప్పంటారు. ఈ పైన ఉన్నది ఏంటిది?
హ్మ్.
పరిశుద్ధ గ్రంథము.
హ్మ్.
ఈ కింద కనబడుతూ ఉంది బిఎస్ఐ అంటే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా.
హ్మ్.
ఇందులో చాలా వర్షన్స్ ఉన్నాయి, చాలా బుక్స్ ఉన్నాయి, చాలా ప్రింటింగ్ ప్రెసెస్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఇంకో ఇంకో బైబిల్ని ప్రింట్ చేస్తారు.
అదే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. అదే విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దాన్ని వక్రీకరించి కూడా రాసుకున్నారు అనేది చిన్న ఇది.
రాసే వాళ్ళు ఉన్నారు, చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అర్థం కాక మనుషులు అన్నప్పుడు చేస్తారు. కానీ మాటలు ఏం చెప్తున్నాయి మాత్రం ఖచ్చితంగా పాటించాలి.
ఆ మాటలు చేంజ్ చేస్తున్నారని చెప్తున్నారండి. ఆ మాటలనే చేంజ్ చేస్తున్నారు కదా అని క్వశ్చన్ మార్క్.
ఎక్కడ చేసే వాళ్ళు ఉన్నారు, చేసే వాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ప్రతి మతంలో ఈ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ భాస్కర్ అనే భాస్కర్ గారు ఎవరైతే ఉన్నారో బైబిల్ మాట చూపి, బైబిల్ మాట చూపి, నువ్వు బైబిల్ బైబిల్ అనే మాట ఉంటేనే నేను అంగీకరిస్తా అని చెప్పి గంట సేపు లాగ్ చేసి ఆయన జాన్ పాల్ గారు మా మాటలు వేరే దానికి వెళ్దామని అంటే కూడా అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయినట్టు కనబడుతుంది. ఇప్పుడు నేను భాస్కర్ రావు గారికి ఒక ప్రశ్న అడుగుతా. నేను భాస్కర్ రావు గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతా.
హ్మ్.
హిందూ అనే పేరు మీ గ్రంథాల్లో ఎక్కడైనా కానీ ఉందా? రామాయణం కానీ, మహాభారతం కానీ, వేదాలు కానీ, పురాణాలు కానీ, శివపురాణాలు కానీ, ఇంకా ఎన్నైతే పుస్తకాలు ఉన్నాయో సుమారుగా అన్నిట్లో ఎక్కడైనా హిందూ అనే పదం ఉందా? నేను అడుగుతా ఉన్నా.
హ్మ్.
అది ఎవరు చూపెట్టలేరు, ఎక్కడ కూడా లేదు. పోనీ హిందూ అనే దానికి అర్థం చెప్పగలుగుతారా?
హ్మ్.
సుప్రీంకోర్టు నుంచే వచ్చింది హిందూ అనేది. ఇప్పటి నుంచి ఎవరు కూడా హిందూ అని చెప్పి అనకూడదు. Every one need to say I am Indian. Supreme court క్లియర్గా రిలీజ్ చేసింది ఆర్డర్. దాని తర్వాత హిందూ అనే వర్డ్ కోసం మళ్ళీ మాట్లాడుతూ ఉంటే హిందూ అనేది ఒక మతము కాదు, హిందూ అనేది ఒక జీవన విధానం అని చెప్పి అంటా ఉన్నారు.
హ్మ్.
హిందూ అనేది అర్థం లేదని చెప్పి అన్నారు. దాన్ని డీకోడ్ చేసే ఒక గొప్ప వ్యక్తి చిన్నజీయర్ స్వామి. చిన్నజీయర్ స్వామి గారు అంటా ఉంటారు హిందూ అంటే అర్థం ఏంటంటే ఆయన అంటా ఉంటాడు కాఫీర్ అని చెప్పి అంటా ఉంటాడు. కాఫీర్ అంటే అర్థం ఏంటి?
కాఫీ కాఫీ
దౌర్భాగ్యుడు అని అర్థం. దౌర్భాగ్యుడివి అని చెప్పి నేను అనాలా? ఏమనాలి నేను భాస్కర్ రావుని? ఆయన గ్రంథాల్లో హిందూ అనే పదమే లేదు. ఆ హిందూ అనే పదం మనం చూస్తా ఉంటే సుమారుగా ఎక్కడి నుంచి వచ్చారా అంటే బ్రిటిష్ వాళ్ళకి ముందో లేదా తర్వాత మనం చూస్తే ఒక నాలుగు వందల ఐదు వందల కింద సింధు నాగరికత నుంచి బయటకు వచ్చినారని చెప్పి కనబడతా ఉంది. అంతకుముందుకు ఏ మతం ఉందే ఇండియాలో? బ్రాహ్మణులు ఎక్కడి నుంచి వచ్చి ఉన్నారు? ఇవన్నీ మనం చూసుకుంటూ ఉంటే ఆ గ్రంథాలు చదివి చదివి వస్తేనే కదా తెలిసింది మనకు విషయాలు.
మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, మరి అలా చూసుకుంటే మీ క్రైస్తవ్యంలో నుంచే చాలామంది బయటకు వచ్చేసి ఇదొక దరిద్రమైన మతం, చెత్త మతం, టైం వేస్ట్, నాకు ఎట్లా అంటే నేను ఇందులో నిజం ఉందనేసి నేను ఈ మతం తీసుకున్నాను, కానీ నేను ఒక పాస్టర్గా చేశాను, ఈ పాస్టర్గా ఒక దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు నేను అందులోనే ఉన్నాను, కానీ డబ్బు సంపాదించడానికి నేను ఇందులో రాలేదు, కానీ నిజం ఉందనుకుని వచ్చాను, కానీ ఇందులో ఉన్నటువంటి చెత్త ఇందులో లేదు అనేసి కూడా చెప్పి ఒక వీడియో ఉంది.
ఎస్,
అది వీడియో నేను మీకు చూపిస్తాను.
ఎందులో లేదంటే ఏం చదివాడని చెప్పి ఎందులో లేదని చెప్పి అనడానికి శివపురాణం చదివాడా? శివపురాణాన్ని radha manohar das గారు ఎప్పుడైనా చదివారా? నేను ఇప్పుడు చదివి చదివి వినిపించమంటే చదివి వినిపిస్తాను, వినే ఆ ఓపిక ధైర్యం ఉందా శివపురాణము కోసము? నాకు తెలిసిన బల్ల గుద్ది వంద శాతం చెప్పగలుగుతా, ఏ హిందువులు కూడా ఖచ్చితంగా శివపురాణాన్ని చదవలేము. మహా అంటే రామాయణము, మహా అంటే భారతం చదివి ఉంటారేమో కానీ శివపురాణాన్ని ఎవరు కూడా చదివినట్టుగా నాకు తెలియదు. శివపురాణం చదవమనండి, వినగలే చెవులు ఉంటాయి అక్కడ.
సరే, నేను ఒకసారి మనం నేను చెప్పేది radha manohar das గురించి అయితే నేను మాట్లాడలేదండి.
జనరల్గా చెప్తున్నాను, ఏ గ్రంథాల్లో కూడా లేదంటే నేను శివపురాణం చదివేమా అని చెప్పి అంటా ఉన్నా.
ఓకే, మీరు జనరల్గా చెప్తున్నారు. సరే, ఇప్పుడు మీ దానిలో అంటే యాజ్ అ పాస్టర్గా ఉన్నటువంటి ఒక పర్సను ఎక్స్ పాస్టర్గా ఎక్స్ క్రిస్టియన్గా అయ్యి అతను మాట్లాడినటువంటి మాటల్ని ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను, చూపిస్తాను కూడా. ఒకసారి మీరు ఇది చూడండి.
ఒక పాస్టర్ వృత్తిని కొనసాగించాను నేను. పాస్టర్ వృత్తిని కొనసాగించి దరిద్రం అనిపించాను. నేను డబ్బుల కోసం వెళ్ళలేదు, సత్యం అనుకుని వెళ్ళాను. కానీ అందులో సత్యం లేదు, అసత్యం ఉన్నది. అదొక మతం, అదొక దరిద్రం, అదొక దరిద్రం. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక వేత్తలు రాసినటువంటి ఆ పరిశుద్ధ గ్రంథం కాదు అది. అపరిశుద్ధులైనటువంటి పాపం చేసినటువంటి రాజులైనటువంటి వ్యభిచారం, దొంగతనాలు, హత్యలు, దోపిడీలు, మానభంగాలు చేసినటువంటి రాజులు రాసినటువంటి అపరిశుద్ధమైనటువంటి గ్రంథమే పరిశుద్ధ గ్రంథము అని పిలువబడుతుంది నేడు. నేడు పరిశుద్ధ గ్రంథాలు అయినటువంటి భగవద్గీత, భాగవతము, మహాభారతము, రామాయణం ఇవన్నీ కూడా అపరిశుద్ధ గ్రంథాలుగా కనపడతా ఉన్నాయి. ఎవరికి? క్రైస్తవులకి. ఎందుకు? ఇందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళేసరికి ఆ యొక్క ఆ బూతుల పుస్తకం బైబిల్ చదివి మన మన దేవుళ్ళని మనమే అవగౌరవపరుచుకుంటూ మన గ్రంథాలు మనమే ద్వేషించుకుంటూ రెండు వర్గాలుగా విడిపోయి కొట్లాడుకుంటా ఉన్నాం. తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. ఆ దరిద్రమైనటువంటి మతంలోకి వెళ్ళి బయటకు వచ్చేసాను, హిందుత్వంలోకి వచ్చాను, మనశ్శాంతిగా ఉన్నాను. ఇరవై ఐదు ఏళ్ళు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. తిరిగి ఆంధ్రాకి వెళ్ళాలని నేను నిర్ణయించుకున్నాను.
అసలు ఈయన క్రైస్తవుడని ప్రూఫ్ ఏంటి అసలు?
ఉమ్.
ఏ క్రైస్తవుడు ఇలా మాట్లాడు, ఏ పాస్టర్ ఇలా మాట్లాడు. పాస్టర్ అంటేనే అన్ని త్యాగం చేసుకుని వచ్చిన వ్యక్తి పాస్టర్. తిరిగి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడానికి అంత సీన్ అయితే ఇప్పటిదాకా చరిత్రలో లేదు, ఉండదు కూడా.
ఉన్నారు కూడా చాలామంది ఉన్నారు అట్లా.
లేరు.
ఇప్పుడు ఫస్ట్ ఇతను ఉమ్.
ఈయన పాస్టర్ని నాకు ప్రూవ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అంటాను ఏ karunakar sugguna డబ్బులు ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పి అంటాను.
ఉమ్.
సైకాలజికల్గా అవతల ఓన్లీ లేకుంటే మా మతాన్ని కించపరచడానికి ఈ రకమైన టాక్టీసులు వాడుతూ ఉన్నాడని నేను అంటాను.
ఉమ్.
దళవాస్తవం లేదా అన్న మాటలు.
సేమ్ అదేవిధంగా మీరు కూడా వాడుతున్నారు అనేసి కూడా జనాలు అంటున్నారు కదా.
ఏంటా టాక్టీసులు మేము వాడుతున్నది? ఏంటా టాక్టీసులు మేము వాడుతున్నది?
ఇప్పుడు విగ్రహారాధన గురించి కూడా మీరు మాట్లాడేది, ప్రసాదాల గురించి, ఆ?
ఓకే,
ఇంకా మీకు ఒక్క విషయం, యా ఇప్పుడు అంతెందుకు
అది టాక్టీస్ ఎట్లా అవుద్ది? అది అది మా మా యొక్క ఓన్ డిసిషన్ అండి. క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత డిసిషన్ అది.
మీ డెసిషన్ కాదు అంటే మీరు తప్పుడుగా ఎట్లయినా మాట్లాడతారంటారా?
తప్పేముంది? వాస్తవం ఉంది అందులో.
ఎందుకు మాట్లాడతారు అట్లా? ఆ కించపరుచు మాట్లాడినట్టే కదా అది.
తప్పులేముంది? బైబిల్ గ్రంథము కించపరిచేది ఏమీ లేదు.
ఇప్పుడు మీరు ఉన్నది భారతదేశంలో, భారతదేశంలో ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్నప్పుడు మీరు మీరు కొన్ని కొన్ని కూడా ఆలోచించాలి కదా.
ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు
అరే నేను పుట్టింది హిందూ దేశంలో, ఓకే, అంటే హిందూ మతం సంబంధించినటువంటి ఆ యొక్క ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకే కదా మనం పుట్టింది. మనం పుట్టిన తర్వాత జ్ఞానంతోటో అజ్ఞానంతోటో ఈ మతంలోకి వచ్చాము. సో దాన్ని ఫాలో అవడంలో తప్పులేదు, అది మీ యొక్క పర్సనల్ థింగ్.
వాళ్ళకి పుట్ పుట్టారని చెప్పి మీరు అన్
ఒక చిన్న మాట ఒక చిన్న మాట ఏంటంటే ఇక్కడ అసలు మనం పుట్టినప్పుడు క్రైస్త క్రిస్టియానిటీలో మనం ఉన్నామా? నెంబర్ వన్ క్వశ్చన్ అది. లేము. మన పేరెంట్స్ లేరు, వాళ్ళ పేరెంట్స్ లేరు. సో ఇవన్నీ కూడా ఎప్పటి వరకు వచ్చినాయి? మన పేరెంట్స్ దగ్గర నుంచో లేకపోతే మన దగ్గర నుంచో రావడం జరిగింది. ఎందుకు? ఎందుకంటే మనం చేసేది ఏదైనా కానీ, ఫాలో అయ్యే విధానం ఏదైనా కానీ అందులో మనకి నిజం నిజాయితీ ఎక్కడ కనిపించకపోతే అప్పుడు మనం పరమతాలను ఎత్తుకుంటాం అని చెప్పేసి చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళే చెప్పడం కూడా జరిగింది. అంటే ఎలా ఆ టెంపుల్స్లో డబ్బుల దగ్గర కానివ్వండి, దర్శనాల దగ్గర కానివ్వండి, ఆ జరిగేటువంటి సిచ్యువేషన్స్ బట్టి జనాలు మారిపోతున్నారు, అందువల్లే పరమతాలకి ఎగబడుతున్నారు అని చెప్తున్నారు.